తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు నక్షత్రాలకి సంబంధించి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ప్రముఖ Astrolger Suresh Babu గారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి మాధురి గారు.
గురుగారు, మరి విశ్వావసునామ సంవత్సరంలో ఈ ఉగాదికి సంబంధించి అలాగే నక్షత్రాలకి సంబంధించి ఎలా ఉండబోతుంది?
సో ముందు మనం విశ్వవసు నామ సంవత్సరం అంటే ఏందో మీనింగ్ తెలుసుకుందామంటే, ఇప్పటిదాకా మనకు నడుస్తూ ఉంది ఏంటంటే క్రోధి నామ సంవత్సరం. క్రోధి అంటే కోపం. సో మనం కనుక గమనించుకున్నారనుకోండి, కొన్ని గవర్నమెంట్లు వెళ్ళిపోయినాయండి, ప్రజలు చాలా కోపంగా ఉన్నారు. మన ఇండియాలోనే కాదండి, మనం వేరే కంట్రీస్లో కూడా కనుక చూసుకుంటే బంగ్లాదేశ్ కానివ్వండి, ఇలాంటి ప్లేసుల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ కూలిపోయినాయి అనమాట. ఆ ప్రజల మధ్య ఒక కోపం లాంటిది రగిల్చేసి జరిగింది. అలాగే నేచర్లో కూడా మన కాలిఫోర్నియాలో ఒక ఫార్టీ కిలోమీటర్స్ పొడవున అడవులన్నీ కాలిపోయినాయి. తర్వాత మనకి కొన్ని కొన్ని పెద్ద పెద్ద జన సమూహం ఉన్న చోట్ల అపశృతులు జరిగి చాలామంది చనిపోవటం జరిగిందనమాట. ఇలా క్రోధి, కోపం అనమాట. చూసుకుంటే మనకి ఈవెన్ డే టు డే లైఫ్లో కానివ్వండి, ఎప్పుడు ఒకరికొకరు యాంగ్రీగా కోపంగా మాట్లాడుకోవటం, ఏమవుతుంది భయంగా మాట్లాడుకున్న సిచ్యువేషన్ అప్పటి వరకు ఉందన్నమాట. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మనకి దీనికి విశ్వవసు నామ సంవత్సరం అన్నారు. ఎందుకు విశ్వవసు అంటే, విశ్వం అంటే యూనివర్స్, ఎవ్రీథింగ్ అంతా అనుకోవాలి యూనివర్స్. వసు అంటే సంపదలు, అంటే ఈ ప్రపంచం అంతా సంపదలతో నిండి ఉంది అన్న మీనింగ్ వస్తుంది.
ఓకే,
అందుకని విశ్వవసు నామ సంవత్సరం అన్నారు.
అంటే ఈ మాటలతోటే ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుండబోతుందని పాజిటివ్ గా అనిపిస్తుందండి.
Perfectly right, perfectly right. అంతేకాదండి, నేను లాస్ట్ ఇయర్ ఉగాది రాశి ఫలాలు కూడా చెప్పాను, ఈ సంవత్సరం కూడా చెప్తూ ఉన్నాను. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఓవరాల్గా ఈ సంవత్సరం అందరి రాశులకు బాగుందండి. టోటల్ పన్నెండు రాశులకు ఎక్సెప్ట్ ఒకటి రెండు తప్ప మిగతా పది రాశులు చాలా బాగున్నాయి. మూడు నాలుగు రాశులు సూపర్ అల్టిమేట్గా ఉంది. అందుకని మా పేరు కూడా చూడండి ఎలా ఉందో, విశ్వవసు నామ సంవత్సరం అని పేరు పెట్టుకున్నారనమాట. అయితే విశ్వం అంటే యూనివర్స్, వసు అంటే సంపద, వసు అంటే నివాసం ఉండటం కూడా వచ్చిందండి. అంటే ఈ విశ్వం చాలా పెద్దది, యూనివర్స్ అంతా చక్కగా ఎక్కడైనా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, అంతా మందే అన్నట్లు ఫీలింగ్ వస్తుంది. తర్వాత వసు అంటే అందమైన అమ్మాయి అని ఒక మీనింగ్ కూడా ఉందండి. అంటే బ్యూటిఫుల్గా ఇది అంతా బ్యూటీ అయిన నేచర్, నేచర్తో కూడుకొని ఉంది అన్న మీనింగ్ వస్తుంది. బట్ ఏ ప్రకారంగా చూసుకున్నా కానీ ఈ యూనివర్స్ అంటే చాలా పెద్దది, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, ఎన్నో ఆపర్చునిటీస్ ఉంటుంది, ఎంతో సంపదతో నిండి ఉంది, అంతా మందే, there is nothing to limit అనమాట. లేదు అన్న ఫీలింగ్ లేదు అన్న ఫీలింగ్ నుంచి వస్తుంది అనమాట. ఇది మనకి యూజువల్గా చూసుకున్నాం అనుకోండి, గొడవలు అయినప్పుడు ఊళ్ళల్లో లేదంటే ఎక్కడ గొడవలు అయినప్పుడు ఒకనొక టైంలో అందరూ వస్తారు. ఎందుకు చిన్న చిన్న వాటికి అరుచుకుంటా ఉంటారు, ఉదయం లెగిస్తే మొహమొహాలు చూసుకుంటా ఉంటాం, మరుచుకునే దేనికి ఏం చేస్తాం, అయ్యింది ఏదో వదిలిపెట్టండి, ఒకళ్ళనొకళ్ళని ఎక్స్క్యూజ్ చేసుకోండి, ఇక నుంచి చక్కగా ఉండండి అని ఒక సయోధ్య కుదిర్చి ముందుకు పంపిస్తారు. ఇంకా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎందుకు చిన్న దగ్గర ఆగిపోతారు, కొట్టుకుంటాను. ఆ తర్వాత మనకి పెద్ద హొరైజన్ పెరుగుతుంది, అప్పటిదాకా ఉన్న మైండ్ మారిపోతుంది. ఇది కూడా అంతే, ఇప్పటిదాకా గొడవ పడ్డారు, అయ్యిందో అయిపోయింది, విశ్వం చాలా పెద్దది, చాలా ఆపర్చునిటీస్, చాలా రిసోర్స్ ఉన్నాయి, ఎంజాయ్ it, go head అన్న దాన్ని కూడా సింబాలిక్గా విశ్వవసునామ సంవత్సరం అండి.
గురుగారు, ఇక పూర్వాభద్ర నక్షత్రానికి సంబంధించి తెలుసుకోవాలనుకుంటున్నామండి. వీరి గుణగణాలు ఎలా ఉంటాయి, అసలు ఈ నక్షత్రం యొక్క విశిష్టత ఎలా ఉంటుంది?
సో పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు నామ నక్షత్రం కనుక చూసుకుంటే సే సో దాది ప్లస్ వీళ్ళకి ఎనివే నా నాలుగు పాదాలు కూడా ఉంటాయి, ఫస్ట్ పాదం, సెకండ్ పాదం, థర్డ్ పాదం, ఫోర్త్. ఈ నక్షత్రానికి అధిపతి గురువు అండి. ఆదిదేవత అజైక పాదుడు, ఏకపాదుడు అంటారు అనమాట. తర్వాత వీళ్ళకి ఈ యొక్క నక్షత్రం యొక్క విశిష్టత ఏమంటేనంటే అండి, అంతా అయిపోయింది, ఏమీ లేదు, స్మాష్ అయిపోయింది, లాస్ట్లో అక్కడ బూడిద మిగిలిపోయింది. ఈ బూడిద నుంచి మళ్ళా జీవం తీసుకురావడానికి కావాల్సిన ఒక స్పిరిచువల్ ఎనర్జీ వీళ్ళ దగ్గర ఉంటుంది. అంటే ఎనర్జీ ఎప్పుడు పోదు కదండి, ఇక్కడ ఉన్న ఈ ఫామ్ నుంచి ఇంకో ఫామ్కి మనకు షిఫ్ట్ చేసుకోవాలి. అంటే కొన్నిసార్లు మనకు అంతా అయిపోయింది, కొలాప్స్ అయిపోయాం, మళ్ళీ మనకి ఎక్కడో ఒకసారి లైఫ్ స్టార్ట్ చేసుకోవాలి కదా. మనకి బాగా నచ్చిన ఊళ్ళో ఉన్నాం, ఆ ఊరిని వదిలేసేసుకున్నాం కొన్ని కారణాల వల్ల, మళ్ళీ వేరే ఊరు పోవాల్సి వచ్చింది, వేరే ఊళ్ళో అన్నీ ఎత్తుకోవాలి, మన కిరాణా షాప్లో ఎక్కడ తెలియదు, ఫ్రెండ్స్ తెలియదు, ఏమీ తెలియదు. ఇలాంటి చోట ఒక ఎనర్జీ కావటానికి ఈ పూర్వభద్ర నక్షత్రం. భద్ర అంటే భద్రంగా ఉండటం, అందుకని భద్రంగా ఉంచుతుంది వీళ్ళు. ఏ భద్రంగా ఉంచుతుంది? నీ లైఫ్ అయిపోలేదు, అదేదో పోయింది, మళ్ళీ రీస్టార్ట్ చేసుకో, అగైన్ న్యూ లైఫ్ వస్తుంది అన్న ఎనర్జీ వీళ్ళ దగ్గర ఉంటుందండి. స్పిరిచువల్ ఫైర్ అంటారు దీన్ని. ఏం చూపిస్తారంటే మంచంతో చూపిస్తారండి, బెడ్. మనం ఎప్పుడు పడుకుంటామండి మంచం మీద? మంచం మీద పడుకుంటే మనం we left our self అంతే కదా. ఆ తర్వాత ఏమవుతుందో మనకు తెలియదు, మళ్ళీ ఉదయాన్నే లెగుస్తాం. ఈ ఎనర్జీ కావాలి కదా, అది పూర్వభద్ర.
ఓకే.
కొంతమంది చనిపోతారు, స్పిరిట్ మళ్ళీ అది బతక మళ్ళీ పుట్టాలి కదా, ఆ ఎనర్జీ ఇది. అందుకని ఇది హైలీ స్పిరిచువల్ నాలెడ్జ్.
ఓకే.
తర్వాత వీళ్ళకి ఎలా ఉంటుందంటేనండి, మనకి ఇది కాలచక్రంలో ఇరవై ఏడు నక్షత్రాలు పుట్టుక నుంచి డెత్ వరకు అంతా ఉంటుంది. మనకి అశ్విని దేవతల దగ్గర నుంచి, అశ్విని నక్షత్రాల దగ్గర నుంచి చూసుకుంటే కాలపురుషుడు మనం పుట్టి మన సోల్, టోటల్ సోల్ జర్నీ తెలిసిపోతుందండి.
ఆహా.
అంతేకాదు మన జాతక చక్రంలో మనం ఏం చూస్తాం, జాతకాన్ని చూస్తాం. ఏం జాతకం చూస్తాం? ఒక పర్సన్ యొక్క సోల్, ఇతను భూమి మీద వచ్చాడు, ఈ ఎండ్ అయిపోతాడు, ఇతను మధ్యలో ఎక్స్పీరియన్స్ అవుతాడు. అందులో రకరకాల అవస్థలు ఉంటాయి, తొమ్మిది దశలు ఉంటాయి, ఒక్కొక్క దశకు ఒక్కొక్క గ్రహం అధిపతి, ఆ గ్రహానికి అధిపతిని బట్టి అతను మనిషి ఎక్స్పీరియన్స్ అవుతుంటాడు, గుడ్ ఆర్ బ్యాడ్, అతని క్యారెక్టరిస్టిక్స్ అందులో ఉంటాయి, రకరకాల ఈవెంట్లు ట్రిగ్గర్ అవుతూ ఉంటుంది. ప్రతి ఈవెంట్కి ఇతను good or bad, good or bad experience అయ్యి లాస్ట్లో ఎగ్జిట్ అయిపోతాడు.
అదే మన కర్మలను బట్టే మనం నక్షత్రం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది అన్నమాట.
Exactly right.
సో that is what ఒక మన మహర్షులు ఇచ్చిన గొప్ప జ్ఞానం, ఒక సైన్స్ బియాండ్ సైన్స్ అంటాను నేను జ్యోతిష శాస్త్రాన్ని, the science beyond science. ఇందులో కందాయ ఫలితాలు కనుక చూసుకుంటే మూడు సున్నా రెండు చూపిస్తుందండి. మూడు ఉండటం వల్ల బేసిసంగా ధనలాభాన్ని విశేషంగా చూపిస్తుంది వీళ్ళకి జూన్ వరకు. ఆ తర్వాత వీళ్ళకి ఒక ఫోర్ మంత్స్ రుణ బాధలు, అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి బ్యాంకు ఎక్కువగా అప్పులు చేయకుండా, ఈ ముందు మనకి ధనలాభం అని చెప్పాను కదా, ఈ ధనలాభం ఉన్నప్పుడు ఆ ధనాన్ని ఖర్చు పెట్టకుండా ఈ టైంని పెట్టుకోవడం చాలా అవసరం. ఫిబ్రవరి నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు సమానంగా ఉంటుంది, అంటే ఎంత కష్టపడితే అంత రిజల్ట్ ఉంటుంది. సో ఇప్పుడు పెట్టి మనం చక్కగా జూన్ జూలైలో విశేషంగా ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ధనాన్ని ఏమంటారు సేవ్ చేసుకోవడం చాలా ఉత్తమం. ఆ తర్వాత వాళ్ళకి ధనం వల్ల కష్టాలు కష్టాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. అయితే పూర్వాభద్ర నక్షత్రం వాళ్ళకి మనకి నాలుగు గ్రహాలు ముఖ్యమైన గ్రహాలు గురువు, శని, రాహు, కేతుల యొక్క ప్రభావం వీళ్ళ మీద ఎలా ఉండబోతుందంటే, గురువు వల్ల సంతోషం ఉంటుంది, చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. తర్వాత శని వల్ల రాజ్యలాభం ఉంది, మరణ తుల్యం కూడా చూపిస్తుంది. రాహు వల్ల పట్టాభిషేకం, హెల్త్గా ఉంటారు. కేతు వల్ల ధనవృద్ధి ఉంది. అంటే ఆల్మోస్ట్ ఒక్క మధ్యలో శని కొంతకాలం ఇబ్బంది పెట్టడం తప్పక ఒక స్మూత్గా చాలా చక్కగా ఉన్నది ఈ రాశి వాళ్ళకని చెప్పుకోవాలి, సారీ ఈ నక్షత్రం వాళ్ళకని చెప్పుకోవాలి. మనకి సంతోషంగా ఉంటారు, రాజ్యలాభం ఉంది, పట్టాభిషేకం ఉంది, హెల్తీగా ఉంటారు, ధనలాభం ఉంది. మధ్యలో అక్టోబర్ తర్వాత మరణ తుల్యం. వీళ్ళు కనుక ఏదైనా పని కానీ ప్లానింగ్ కానీ పెట్టుకుంటే అవి మధ్యలో స్ట్రక్ అయిపోయి అవి ఆల్మోస్ట్ ఎండ్ అయ్యే స్టేజ్లో వరకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకు మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉంటే చాలా బాగుంటుంది.
అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
పరిహారాలు అన్ని విషయాలు చాలా బాగుందండి. ఒక్క శనికి మాత్రం అక్టోబర్ అక్టోబర్ వరకు రాజ్యలాభం ఉంది. ఆ తర్వాత మరణతుల్యాన్ని ఇస్తున్నారు కాబట్టి వీళ్ళకి శనికి సంబంధించిన పరిహారాలు ఆ టైంలో చేసుకుంటే బాగుంటుంది. దసరా తర్వాత అప్పుడు వాళ్ళకి ఒక ఫార్టీ డేస్ కానీ రెగ్యులర్గా శివదీక్ష కానీ శివమాల తీసుకున్నా కానీ, తర్వాత వీళ్ళకి ఎక్కువ సార్లు మహాన్యాసంతో కలిపి రుద్రాభిషేకం ఇంట్లో చేయించుకుంటే బాగుంటుందండి. ఈ అభిషేకాలు కానివ్వండి, హోమాలు కానీ ఇంట్లో చేయించుకుంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. ఇప్పుడు పెద్ద ఇల్లు ఉంటుంది, రెండు మూడు ఫ్లోర్లు ఉంటుంది, అవి హోల్ ఇల్లు మొత్తం ఎలా ప్యూరిఫై అవ్వాలి. అలానే వాళ్ళు ఈ పక్కన ఇంటి వాళ్ళు, ఆ పక్క ఇంటి వాళ్ళు, వాళ్ళ ఇంట్లో కూడా ఏయో మిస్యూజ్ జంగటలు జరుగుతాయి, దాని ఇంపాక్ట్ మన మీద ఉంటుంది. కానీ ఇలా జరుగుతూ ఉంటే మనం బాగుంటాం, మన ఇల్లు బాగుంటుంది, సరౌండింగ్ కూడా బాగుంటుంది. అండి పర్టికులర్గా మనకి ఒక ఒక లెవెల్ జీవితంలోకి వెళ్ళినప్పుడు మనకి ఒక ఫిఫ్టీ ల్యాక్స్ సిక్స్టీ ల్యాక్స్ చక్కగా సంపాదిస్తున్నారు, ఒక పొజిషన్లో ఉన్నారు, వీళ్ళు ఒక సి లెవెల్ పొజిషను, లేకుంటే వీళ్ళ చుట్టూ ఎంప్లాయీస్ ఉన్నారు, సేవకులు ఉన్నారు, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా హోమాలు చేయించుకోవాలి. ఎందుకంటే ఆ ఎనర్జీ మొత్తం బిల్డ్ అవుతుంది అనమాట. అందుకని వీళ్ళు ఒక రాజశ్యామల హోమం చేయించుకున్నా, లేదంటే అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకున్నా చాలా చక్కగా కలిసి వస్తుంది. వీటితో పాటు ధనవృద్ధి చక్కగా బాగుంది. ఇంకో ఎవరికైనా ఇంకా కుబేరు పాశుపతం అవన్నీ చేయించుకుంటూ ఉంటే ధనం ఫ్లో కంటిన్యూ ఉంటుందండి. ఇప్పుడు ఇప్పుడు ధనం డబ్బు లేనప్పుడు మనం ఎటు చేయించుకోలేం. ధనం వచ్చినప్పుడు కొంచెం వాటికి పుణ్యకార్యాలకి వాటికి వీటికి వాడుతూ ఉంటే ఆ ధనం యొక్క ప్రభావంతో, ఆ మంత్ర ప్రభావంతో, హోమాల ప్రభావంతో ఆ మనీ ఫ్లో అంతే కంటిన్యూ అవుతుంది. అందుకని మనం ఇవన్నీ చేసుకుంటూ ఉంటే చాలా చక్కగా ఉంటుందండి. ఓవరాల్గా వీళ్ళకి చాలా బాగుంది.
ఓకే గురుగారు, పూర్వభాద్ర నక్షత్రానికి సంబంధించిన విశేషాలు, దాంతోపాటు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.